జై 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 ఎల్లమ్మ, బల్కంపేట మహారాణి ఎల్లమ్మ, నమో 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 ఎల్లమ్మ, బాయిలోన బంగారు.
అందరు క్షణార్థులు, నేను మీ ముందుకు ఎందుకు వచ్చిన అనేది వీడియో రూపకంగా మీకు చూపిస్తా. అమ్మవార్ల అందరి దీవెనలు మన అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మంచిగా పంటలు పండాలి, వర్షాలు పడాలి, అందరు సంతోషంగా ఉండాలి అని అమ్మవార్లందరికీ నా శరణార్థులు తెలియజేసుకుంటున్నా. నేను ఎందుకు వచ్చిన అనేది వీడియోలో చూడండి. అందరి క్షణాలు
చెయ్యి పెట్టి చెయ్యి కావాలి, ఈ చెయ్యి ఉండాలి, కర్ర కిందికి ఉండాలి.
అందరి క్షణార్థులు ఫ్రెండ్స్,
ట్రైనింగ్ ఫస్ట్ డే
నేనైతే మా కుల వృత్తిలో భాగంగా మా తాతలు మా ముత్తాతలు ఇదే వృత్తితోటి మమ్మల్ని సాది అదే వృత్తి మీద మా జీవనం సాగించారు. ఇప్పుడు మా తండ్రి కూడా మమ్మల్ని ఇదే వృత్తితో, మా ఆరుగురు పిల్లల మేము, ఆయన కూడా ఈ వృత్తితోటే మమ్మల్ని అందరినీ సాది పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేసిండు. మా మామగారు కూడా ఇదే వృత్తి చేసిర్రు. ఇప్పుడు మా ఆయన కూడా ఈ వృత్తి కొనసాగిస్తున్నారు. ఎందుకు నాకు ఒక రెండు సంవత్సరాల నుండి ఇది నేను ఎందుకు ఈ మా కుల వృత్తిలో ఇది ఎందుకు నేను కొట్టద్దు, నేను కూడా నేర్చుకుంటా అనేది ఒక నాకు కోరిక
చిన్ని ప్రయత్నం.
అనిపించి నాకు ఇది కొట్టాలనే బాగా పట్టుదలతోటి మా ఆయన పట్టుబట్టి మరి నాకు ఇది కొట్టడం నేర్పిమని ఆ భవానీ మాత, మాంకాలమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి వాళ్ళందరి ఆశీస్సులతోటి నేను ఇది కొట్టడం నేర్చుకుంటా. నాకు ఇది కొట్టాలనే కోరిక బాగా ఉంది. నేను ఇది ఆడవాళ్ళకి ఎందుకు అనేది అనుకుంటారేమో, కానీ నాకు మా కుల వృత్తిలో భాగంగా నాకు ఇది ఇష్టం కొట్టాలని, అందుకే నేను నేర్చుకోవాలనే పట్టుదలతోటి నేర్చుకుందామని వచ్చిన ముందుకి. మీరు కూడా నన్ను ఆశీర్వదించండి. చూడండి నేను ఎలా కొడతా అనేది. కొంచెం భయం అవుతుంది, నేర్చుకోవాలనే సంతోషం. ఇది చేతిలోకి రాగానే ఏదో నాకు ఎంత సంతోషం అంటే అంత సంతోషం అనిపిస్తుంది.
ఆహా ఎల్లు ఎల్లు లమ్మరావే ఎల్లమ్మ రావే, ఎల్లు ఎల్లు లమ్మరావే,
ఎల్లు ఎల్లమ్మ రావే, ఎల్లమ్మ రావే, ఎల్లు ఎల్లమ్మ రావే ఎల్లమ్మ రావే.
ఎల్లు నీకెవరమ్మా ఎదురైన వారే, ఎల్లు నీకెవరమ్మా,
ఎల్లు నీకెవరమ్మ ఎదురైన వారే, ఎల్లు నీకెవరమ్మ,
ఎల్లు నీకెదురైన వారెవరమ్మా, ఎల్లు నీకెదురైన
ఎల్లు నీకెదురైన ఎదురయ్యే వారెవరమ్మా, ఎల్లు నీకెదురైన.
అగ్గి దేవుడు ఎదురు గుగ్గిలా ఎదురే, అగ్గి దేవుడు ఎదురు అరవై ఆరు దర్శనముల అమ్మవారెదురే, అరవై ఆరు దర్శనముల డెబ్బై ఏడు దర్శనముల దేవత ఎదురే, డెబ్బై ఏడు దర్శనముల ఇరవై ఆరు దర్శనముల ఈ రాగులెదురే, ఇరవై ఆరు దర్శనముల
ఇరవై ఆరు దర్శనంలా ఇరవై ఆరు దర్శనంలా
ఎల్లు ఎల్లమ్మ రావే ఎల్లమ్మను రావే, ఎల్లు ఎల్లమ్మ రావే.
ఎల్లు ఎల్లమ్మ రావే ఎల్లమ్మ రావే, ఎల్లు ఎల్లమ్మ రావే.
ఎల్లుకు నల్లమాక ఏడుల్ల జోగే, ఎల్లుకు నల్లమాక
ఎల్లు నల్లమాక ఏడుల్ల జోగే, ఎల్లు నల్లే మాక ఏడుల్ల
ఎలువాక తెత్తుమమ్మ ఎల్లమ్మ నీకే, ఎలువాక తెత్తుమమ్మ.
ఎల్లు ఎల్లమ్మ రావు ఎల్లమ్మ రావు, ఎల్లు ఎల్లమ్మ రావు,
పట్ట బలభద్రునింట పుట్టినావమ్మ, పట్ట బలభద్రునింట,
ఎల్లు ఎల్లమ్మ రావు ఎల్లమ్మ రావు, ఎల్లు ఎల్లమ్మ రావు,
పట్ట బలభద్రునింట పుట్టినావమ్మ, పట్ట బలభద్రునింట
ఎల్లు ఎల్లమ్మ రావే ఎల్లమ్మ రావే, ఎల్లు ఎల్లమ్మ రావు,
పుట్టి జమదగ్ని ఎంట పట్టినెల్లమ్మ, పుట్టి జమదగ్ని ఎంట
ఎల్లు ఎల్లమ్మ రావు ఎల్లమ్మ రావు, ఎల్లు ఎల్లమ్మ రావు,
పరశురాముల గన్న పరమ కళ్యాణి, పరశురాముని గన్న
ఎల్లు ఎల్లమ్మ రావు ఎల్లమ్మ రావు, ఎల్లు ఎల్లమ్మ రావు.
ఎల్లుకో నల్లమాక ఏడుల్లా జోగే, ఎల్లుకో నల్లమాక
నల్లే మాక ఏడుల్ల జోగే, ఎల్లు నల్లే మాక
ఎల్లు ఎల్లమ్మ రావే ఎల్లమ్మను రావే, ఎల్లు రావే.
ఎల్లు ఎల్లమ్మ రావు ఎల్లమ్మ రావే, ఎల్లు ఎల్లమ్మ రావే.
అందరికీ శరణార్థి friend, first day training complete అయింది.
శనార్థి, అందరి శనార్థి, దేవుళ్ళందరి సహకారంతో మా మంగళమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి అందరి దీవెనలతోటి నేనైతే ఇది కొట్టడం, జమిడిక కొట్టడం ఫస్ట్ రోజు ఎట్లా కొట్టినా అనేది మీరు చెప్పండి.
అందరికీ శరణార్థులు, పదివేల శరణార్థులు. రేణుకా మహాకాళి అమ్మవారి దీవెనలు అందరికీ ఉండాలని కోరుకుంటూ.
చేయి నొప్పి వచ్చింది ఫస్ట్ రోజు. మా మంగళమ్మ తల్లి గ్రామము మల్కాపూర్లో వెలిసి ఉన్నది. ఆమె ఆశీస్సులతోటి మేము ముందుకు వెళ్తామని అనుకుంటున్నా. మీ అందరూ కూడా మా మీద మీ దీవెనలు మాకు అందించాలి. దేవుళ్ళ దీవెనలు, మీ దీవెనలు అంది మేము ఇంకా ముందుకు వెళ్ళాలని శరణార్థులు చెప్తున్నాం.